Telugu Desam party ఒక భారీ బహిరంగ సభను ఏర్పాటు చేసింది. ఆ సభకు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారిని ఇన్వైట్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఆ సభ వేదిక మీద కూర్చున్న అతిరథ మహారథుల్లో ఈ నలుగురే బాగా హైలైట్, బాలయ్యబాబు గారితో కలిసి లోకేష్, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు. అయితే జనసేనకు ఒక క్లారిటీ వచ్చేసిందా ఈ సభతో? ఉన్న క్లారిటీ కంటే కొత్తగా రావడానికి ఏముంది అంటే సీట్ల విషయంలోనో లేదంటే సీఎం పదవి విషయంలోనో క్లారిటీ వచ్చేసిందా అంటే వాటి గురించి అయితే పెద్దగా మాట్లాడలేదు. మేనిఫెస్టో విషయంలో కూడా మళ్ళీ త్వరలో మాట్లాడతాం, త్వరలో చర్చిస్తాం, సిపిఎస్ విషయంలో కూడా ఇంకా ఒక క్లారిటీ ఇస్తామంటూ పవన్ కళ్యాణ్ గారు చెప్పడం. ఈ సభ అయిన తర్వాత హరిరామ జోగయ్య లాంటి వాళ్ళు చేసిన వ్యాఖ్యలు, ఎట్టి పరిస్థితుల్లో జనసేన ఓటు టీడీపీకి కన్వర్ట్ అవ్వదు, టీడీపీ వైపు వెళ్ళదు, ఒకవేళ సీఎం పదవి విషయంలో గనక క్లారిటీ వస్తేనే ఓట్ బ్యాంక్ అటు వెళ్తుందా లేదా అనేది అప్పుడు చూడాలి అంటూ వ్యాఖ్యలు చేయడం. అంటే ఇంకా సీఎం పదవి విషయంలో కాపు సామాజిక వర్గం కానీ లేదంటే జన సైనికులు మాత్రం అదే స్టాండ్తో ఉన్నారు. ఆ క్లారిటీ మాత్రం తెలుగుదేశం పార్టీ ఇవ్వలేకపోతుందా? ఇదే కనుక జరిగితే ఈ పరిణామం రేపొద్దున్న ఎవరికి కలిసి వస్తుంది, ఎవరికి మైనస్ అవుతుంది, ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, ఒక రకంగా జన సైనికులకి క్లారిటీ రావాల్సిన అంశం మొదటి నుంచి కూడా పెండింగ్లో ఉన్న అంశం, సీఎం షేరింగ్ ఇస్తారా లేదా, సీట్లు ఎన్ని ఇస్తారా, ఎక్కడెక్కడ ఇస్తారా అనేది ఆ విషయం అయితే నిన్న సభలో క్లారిటీ రాలేదు. మేనిఫెస్టో విషయంలో కూడా ఉమ్మడిగా ఒకే మాట మీద ఉంటారా లేదా అనే దానికి కూడా క్లారిటీ వచ్చినట్టు కనిపించట్లేదు. కానీ మళ్ళీ పదే పదే పవన్ కళ్యాణ్ గారు చెప్పింది ఏంటి, ఆయన అరెస్ట్ నన్ను చాలా బాధ కలిగించింది, తెలుగుదేశం పార్టీకి ఈ సమయంలో మేము అవసరం, ఆయనకి నేను అండగా ఉంటాను అనేది. ఇది జన సైనికులు ఎలా తీసుకుంటారు, ఎలా తీసుకోవాలి?
మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోవర్ట్ అయ్యి ఉండాలి ఇవన్నీ అడిగారంటే పవన్ కళ్యాణ్ గారికి అట్లా అడగకూడదు.
జర్నలిస్ట్గా కూడా అడగచ్చు, కోవట్లే అడగాలని రూల్ ఏం లేదు.
అట్లా అడిగారు అంటే
ప్రతిపక్షాన్ని ప్రశ్నించవచ్చు మనం, అధికార పక్షాన్ని ప్రశ్నించవచ్చు.
ఎవరు అడిగినా సరే అది మేము కోవర్ట్ అంటామని స్టాంప్ పట్టుకుని తిరుగుతున్నారు పవన్ కళ్యాణ్ గారు. అది ఆయన ఏమన్నారు, ఎవరైనా ఆ మాట అడిగితే కోవర్ట్ అంటానని చెప్పారు.
పోన్లేండి, అనుమానండి, క్లారిటీ ఇమ్మనండి, అనుమానండి, క్లారిటీ ఇమ్మనండి.
కాబట్టి క్లారిటీ మీరు అడగకూడదు. అడగటం అంటే కోవర్ట్ అని అర్థం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ తీసుకొచ్చిన ఒక విచిత్ర రాజకీయం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో కమ్యూనిస్టులు కానీ, అంటే అసలు ఈ నేను చూసిన 30 ఏళ్ల వ్యవస్థలో ఇంత దరిద్ర పరిస్థితి ఎప్పుడూ లేదు. తెలుగుదేశం కమ్యూనిస్టులు పొత్తు పెట్టుకున్నారు, కాంగ్రెస్ కమ్యూనిస్టులు పొత్తు పెట్టుకున్నారు, భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పొత్తు పెట్టుకుంది. ఇంత అసహ్యకరమైన రాజకీయం ఎప్పుడూ లేదు. జనాల్ని దొంగల్ని చేస్తూ, నాయకులు దేవుళ్ళని వాళ్ళకాళ్ళు ఫీల్ అవుతూ, విచిత్రమైనటువంటి ఈక్వేషన్స్తో మాట్లాడేటటువంటి ఒక వింత వాతావరణ రాజకీయం ఇప్పుడు మాత్రమే పట్టిన అసహ్యం ప్రజలకి. సమాధానాలు చెప్పాల్సిన నాయకులు ప్రశ్నలు వేస్తుంటారు, ప్రశ్నలు వేయాల్సినటువంటి ప్రజలు సమాధానాల కోసం వెయిట్ చేస్తుంటే వాళ్ళనే దొంగల్ని చేసి చూపెట్టేటటువంటి రోజు.
కార్యకర్తల్ని దొంగల్ని చేస్తూ, తన సొంత పార్టీ కార్యకర్తల్ని మీరందరూ కోవర్ట్లు అంటాను నేను, ఉంటే ఉండండి లేకపోతే పోండి అనేటువంటి, అది సాధారణంగా తిరగబడ్డప్పుడు పార్టీని వ్యతిరేకిస్తున్నప్పుడు అనే అర్హత ఉంటుంది. కానీ అసలు మన పరిస్థితి ఏంటయ్యా అని అడిగితే నువ్వు కోవర్టు నన్ను చూడు అనేటువంటి ఒక విచిత్రమైనటువంటి పరిస్థితిని చూడండి. అదే వింత.
టీడీపీకి అండగా ఉండాలి, టీడీపీని గెలిపించడమే నా ఆశయం, టీడీపీకి క్లిష్ట పరిస్థితుల్లో నా అవసరం ఉంది, మరి దీన్ని ఏమంటారు? దీన్ని టీడీపీ కోవట్ అని అనొచ్చా? మరి
అనకూడదు కదా. అదే రాష్ట్ర లోక కళ్యాణం కోసం అదేదో అంటారు చూడండి, రాష్ట్ర కంటకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డిని గద్దె దించడం కోసం, లోక కళ్యాణం కోసం పవన్ కళ్యాణుడు ఆడుతున్నటువంటి సహజ సిద్ధమైనటువంటి ఒక ప్రకృతి ప్రేరేపించడంతో వచ్చినటువంటి ఒక శక్తితో చంద్రబాబు నాయుడికి అందిస్తున్నటువంటి ఒక ఊతం. గతంలో ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా ఉంచి, ఈ రాష్ట్రాన్ని అద్భుతంగా మార్చి, ఈ రాష్ట్రం ఇవాళ రోజున ప్రపంచంలో అమెరికా తర్వాత మనం మాత్రమే రెండో స్థానంలో ఉన్నాం. మన భారతదేశం కూడా కాదు, భారతదేశం బదులు అమెరికా, ఆంధ్రప్రదేశ్ దగ్గర సెకండ్ ప్లేస్లో ఉండేది అమెరికా తర్వాత.
అవును.
ఆ స్థాయిలో ఉందని మీకు తెలుసా? తర్వాత థర్డ్ ప్లేస్కి తీసుకొస్తాడు జగన్మోహన్ రెడ్డి అనుకుంటే ఏకంగా అసలు దేశంలోనే ఎందుకు పనికి రాకుండా చేసేసాడు. ఇది మీరు నమ్మాలి, నేను నమ్మాలి, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు కాబట్టి. అప్పుడు స్వర్ణయుగం నడిచింది, ఇప్పుడు రాతి యుగం నడుస్తుంది అంటున్నారు కాబట్టి. ఆయన ఒక విచిత్రమైనటువంటి తన మైండ్ సెట్ని మన మీద రుద్దుతున్నాడు, లేకపోతే జనాలందరూ ఆలోచన రహితమైనటువంటి ఆలోచన శూన్యులు, తను మేధావి అనుకుంటున్నాడు అంటే రెండు కలిపితేనే ఆయన.
అదే.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ అనే పాయింట్ ఏంటి, పవన్ కళ్యాణ్ని అభిమానించినోడికి కూడా విసుగు పుట్టే పరిస్థితి సృష్టించాడు. ఏంటిది? తెలుగుదేశం పార్టీ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అని జపాన్ని కాదు నాటకం ఆడుతోంది. ఆ నాటకాన్ని గ్రహించలేనటువంటి అమాయకత్వం ఉందనుకుంటానికి తప్పు. పవన్ కళ్యాణ్ అంత అమాయకుడేం కాదు,
అంటే టీడీపీ ట్రాప్లో పడిపోయేంత అమాయకుడేం కాదు, కానీ ట్రాప్ వేస్తుందా?
అంత అమాయకుడేం కాదు. కార్యకర్తల్ని అటుకు మళ్లించేటువంటి తెలివితేటల్ని అమాయకత్వంలో నటిస్తున్నాడు ఆయన. తెలుగుదేశానికి వ్యతిరేకంగా వచ్చేటువంటి వాళ్ళని మళ్ళీ తెలుగుదేశం వైపుకి తీసుకెళ్లేటువంటి ఎత్తుగడ ఆయన వేస్తున్నాడు అమాయకత్వం ముసుగులో.
కానీ జోగయ్య గారు అన్నట్టు ఏ కారణంతో జనసేన ఓటు టీడీపీకి ట్రాన్స్ఫర్ అవ్వాలి?
అదే అనేది ఇప్పుడు ప్రాక్టికల్గా నిన్న జరిగింది.
ఏ చూసి ట్రాన్స్ఫర్ అవ్వాలి?
సీట్లకు సంబంధించి పవన్ కళ్యాణ్కి స్పష్టత వచ్చిందా?
అదే అంటున్నాను. పోనీ పవన్కైనా క్లారిటీ ఇన్నర్గా వచ్చిందేమో, పోనీ బయటికి చెప్పలేదేమో.
వచ్చేసింది అనుకుందాం. వస్తే ఎవరు
హ్మ్. హ్మ్.
నీ దగ్గర ఉన్న బలమైన అభ్యర్థులు ఎవరు?
హ్మ్.
ఇప్పుడు సిపిఐ మొన్న తెలంగాణలో పొత్తు పెట్టుకుంది, ఇదిగో మా దగ్గర కోనంనేని వారు.
హ్మ్. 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 హ్మ్.
సిపిఎం అడిగింది, మా తమ్మినేని వారు ఉన్నారు, ఇట్లాగా.
అవును. హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
లేదా 4 పేర్లు చెప్పింది, ఈ నలుగురికి కావాలన్నటువంటి.
హ్మ్. హ్మ్.
జనసేన నువ్వెవడు అడగడానికి?
హ్మ్.
పార్టీని నమ్ముకున్నావా?
హ్మ్. మాట్లాడుకుంటూ.
నీ దగ్గర మనుషులు ఎవడున్నాడు?
హ్మ్.
నీ 10,000 15,000 ఓట్లు వస్తాయా?
హ్మ్.
మరి తెలంగాణలో ఏ ఓట్లు వస్తాయని ఇచ్చారు సీట్లు?
8. హ్మ్. హ్మ్.
8 ఇచ్చారు కదా, వాళ్ళు కనీసం డిపాజిట్లు తెచ్చుకోలేదు కదా, మరి వాళ్ళకి ఎట్లా ఇచ్చారు?
అవును. హ్మ్. హ్మ్.
అంటే ఆంధ్రాలో అభ్యర్థి కావాలంటే 15,000 ఓట్లు తెచ్చుకునేవాడు అయి ఉండాలా?
హ్మ్.
అక్కడైతే అక్కర్లేదా?
అక్కడేం అవసరం లేదు.
ఇది ఎక్కడ వివక్ష? నెంబర్ 1.
హ్మ్.
నెంబర్ 2 వచ్చి తెలంగాణ ఇదే పొత్తు పరంగా ఇంత దిగజారుడు రాజకీయం ఎక్కడన్నా ఉంటుందా?
హ్మ్. హ్మ్.
ఓ పక్క నువ్వు బీజేపీతో ఉంటావు, ఇంకో పక్కన తెలుగుదేశం పార్టీతో కలిసి ప్రభుత్వాన్ని అంటావు.
హ్మ్.
తేల్చు చెప్పు, తప్పేం లేదు.
హ్మ్.
నువ్వు తెలుగుదేశంతోనే ఉంటావా ఉండు, లేదా బీజేపీతోనే ఉంటావా ఉండు.
హ్మ్.
ఇది ఎక్కడ దరిద్రం? నేను వీళ్ళతోనే ఉంటాను వాళ్ళతోనే ఉంటాను అనేది.
అదే కదా! హ్మ్.
నువ్వు కాంగ్రెస్తోనూ బీజేపీతో ఉంటావా, లేదా కమ్యూనిస్టులతోనూ బీజేపీతో ఉంటావా?
హ్మ్.
ఇక్కడ కమ్యూనిస్టులతో జట్టు కట్టినటువంటి తెలుగుదేశం పార్టీ, లేదా నువ్వు ఇటు తీసుకురాయాలని వెంటనే, అప్పటిదాకా నువ్వు మధ్యలో ఉండు, కానీ నువ్వు వెళ్ళిపోయి తెలుగుదేశంలో కూర్చుంటూ భారతీయ జనతా పార్టీ నేను పట్టుకొస్తానంటున్నావు.
హ్మ్. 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 హ్మ్.
ఏంటి ప్రాతిపదిక ప్రాక్టికల్గా?
అదే కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఆయన చేస్తున్నటువంటిది ఫస్ట్ ఏంటి అంటే, అదేదో ఇతంది జూనియర్ ఎన్టీఆర్ సినిమా ఒకటి ఉంటుంది, శక్తి అనుకుంటా, లోక రక్షకుడు, తెలుగుదేశం పార్టీ రక్షకుడు ఆయన, నారావారి కుటుంబ రక్షకుడు ఆయన, నందమూరి వారికి అండ, నారావారి కుటుంబ రక్షకుడు.
హ్మ్. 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 అవును. హ్మ్.
ప్రస్తుతం పవన్ కళ్యాణ్ పాత్ర రక్షకుడు పాత్ర.
హ్మ్. హ్మ్. పోనీలే మంచిదే.
ఆయన చేస్తున్నటువంటి పనల్లా తెలుగుదేశం పార్టీకి పునర్వైభవం తీసుకురావడానికి తన శక్తియుక్తులన్నీ దారపోస్తున్నటువంటి చిత్తశుద్ధితో పనిచేస్తున్నటువంటి కార్యకర్త.
హ్మ్. హ్మ్.
దానికోసం తనను నమ్మిన వాళ్ళని త్యాగం చేశాడు, తనని నమ్ముకున్నటువంటి వాళ్ళని త్యాగం చేశాడు.
హ్మ్.
రేపొద్దున తెలుగుదేశం ఇచ్చే అభ్యర్థులను తన పార్టీ తరపున పోటీ చేయించి మరొక త్యాగం చేస్తాడు.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు తర్వాత లోకేష్ వారసత్వాన్ని తీసుకొచ్చి అధికారంలో కూర్చోబెడతాడు.
హ్మ్.
తనని నమ్మిన భారతీయ జనతా పార్టీని బలవంతంగానైనా తీసుకెళ్లి తెలుగుదేశంతో ముడిపెడతాడు.
హ్మ్. హ్మ్.
రాబోయేటువంటి రోజుల్లో ముగ్గురితో జట్టు కట్టి jagan ప్రభుత్వాన్ని గద్దె దించడం కోసం అని చెప్పేసి చంద్రబాబుని ఆ తర్వాత ఆయన కుమారుడు లోకేష్ని అధికారంలోకి తీసుకురావడం అన్నటువంటి దానికి నిన్నటి వేదిక అన్నటువంటిది ఒక ఫైనల్ అనమాట. అంటే పూర్తిగా తన ఆత్మని ఇక్కడ తెలుగుదేశం శరీరంలోకి ప్రవేశపెట్టినటువంటి సందర్భం అది.
హ్మ్. హ్మ్. నిన్న అబ్జర్వ్ చేస్తే వీళ్ళు ఆల్రెడీ ముందే ఒక సూపర్ 6 అని కొన్ని పథకాలు చెప్పేశారు, ఒక మేనిఫెస్టో టీడీపీ. అదే లోకేష్ గారు చెప్పుకొచ్చేశారు, 18 ఏళ్ళు దాటిన వాళ్ళందరికీ 1500 ఇస్తామని, తల్లికి వందనం, ఆర్టీసీ బస్సు ప్రయాణం ఉచితంగా ఇస్తాం, ఇవన్నీ చెప్పుకొచ్చేశారు. పవన్ కళ్యాణ్ గారి విషయం వచ్చేసరికి అంటే ఈయన క్లారిటీ ఉందా లేదా అని దాని మీద ప్రస్తావిస్తున్నాను.
సిపిఎస్ విషయంలో చర్చిస్తాం, మాట్లాడతామని అన్నారు. ఆయన ఆల్రెడీ 10 లక్షల గురించి చెప్పారు గతంలో, యువతకి ఇస్తాం, నియోజకవర్గానికి 500. వీటి విషయంలో చర్చిస్తాం, ఒక నిర్ణయం ప్రకటిస్తాము అనేది. ఉమ్మడి మేనిఫెస్టో విషయంలో కూడా ఇద్దరికి ఇంకా క్లారిటీ రాలేదా? ఎందుకంటే ఓపీఎస్ తీసుకొస్తే ఎటువంటి పరిణామం ఎదుర్కోవాలి, ఎంత ఖర్చు అవుద్ది అనేది బాబు గారికి అవగాహన ఉంది. గతంలోనే దాని మీద ఆయన చెప్పలేదు, హామీ ఇవ్వలేదు. jagan గారు అయితే ఇచ్చారు కానీ ఇవ్వలేదు. ఇప్పుడు ఒకవేళ ఈయన ఒత్తిడి మేరకు దాన్ని ఆయన యాక్సెప్ట్ చేస్తారా? ఇద్దరు కలిసి ఉమ్మడి మేనిఫెస్టోలో ఆ దాన్ని కనుక ఆ హామీని కనుక పెట్టే అవకాశం ఉంటుందా?
పవన్ కళ్యాణ్ కోరుకున్న వాటిట్లలో ఒకటో రెండో యాడ్ చేస్తారు. నా షణ్ముఖ వ్యూహంలో చెప్పబడేటువంటి ఒకటో రెండో ఆల్రెడీ అది గ్యాస్కి సంబంధించింది.
ఉపాధి యాడ్ చేస్తారు.
ఇద్దరు చెప్పింది ఒకటే, వీళ్ళు 3 సిలిండర్లు ఇస్తామని పెట్టేశారు కదా. పవన్ కళ్యాణ్ ఎన్నన్నాడు? 6 8 అన్నాడు.
అవును.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ చెప్పినటువంటి దాంట్లో ఏదైనా చేతనైతే జనాలకు బియ్యం ఇవ్వడం మానేసి డబ్బులు ఇస్తానని పెట్టాలి. చెప్పాడు కదా ఆయనే, బియ్యం వేస్ట్ అయిపోతున్నాయి కాబట్టి డబ్బులు ఇప్పిస్తానని. అది అట్లాగే 10 లక్షల రూపాయలు నియోజకవర్గానికి 500 మందికి, ఇవి యాడ్ చేస్తే అద్భుతమైన సక్సెస్ అయినట్టు ఆయన.
అంటే బియ్యం డబ్బులు అంటే 35 రూపాయలు ఇచ్చేస్తారా మరి కేజీకి?
అంతే కదా.
లేదంటే వీళ్ళ రాష్ట్ర వాటా మాత్రమే ఇస్తారా?
రాష్ట్ర వాటా ఏముందని రూపాయి,
అదే మరి నేను అడిగేది అదే.
అప్పుడు జనం రాళ్ళు ఉచ్చుకు కొడతారు, కర్రలు కర్రలు ఉచ్చుకు తిరుగుతారు అనమాట. ప్రాక్టికల్ పాయింట్ ఏంటంటే పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఏం కోరమంటే అది కోరతాడు. ఈయన అప్పుడప్పుడు ఇంట్లో చిన్నపిల్లాడు అలిగితే ఓ జీడి ముక్క అదనంగా కొనిపెట్టినట్టు
బెల్లం ఒక నోట్లో పెట్టి పక్కన కూర్చోబెట్టి ఆడుకో అన్నట్టు.
ఒకటి ఇస్తారు వాళ్ళు. ఇప్పుడు ప్రాక్టికల్గా మనం తెలియదు, తెలుసుకోవాలి. నాకు బాగా తెలుసు, నేను చాలా నాలెడ్జబుల్ పర్సన్ని అనుకునేవాడిని. ఇప్పుడు ఒక సామెత ఉంటుంది, తెలిసినోడికైనా చెప్పచ్చు, తెలియనోడికైనా చెప్పచ్చు అని.
అవును, సగం సగం తెలుసుకొని చెప్పలేం.
ఇప్పుడు సిపిఎస్ ఉంది, ఓపీఎస్ ఉంది.
అవును.
ముందు నేను గబక్కన దాని మీద ఏది పడితే అది మాట్లాడాల.
అవును.
ప్రభుత్వ ఉద్యోగులతో మాట్లాడాక ఇప్పుడు జీపీఎస్, ఈ మూడిటి గురించి కూడా ముందు ఒక అవగాహన తెచ్చుకోవాలి.
అవును.
ఒక ప్రభుత్వ ఉద్యోగులు ఓపీఎస్ రావాలంటే 2040వ సంవత్సరం నాటికి రాష్ట్రం, ఏ రాష్ట్రమైన దేశంలో మొత్తం బడ్జెట్ ఉట్టి జీతాలు పెన్షన్కే ఇవ్వాల్సి వస్తుంది.
అబ్బో.
ఈ విషయాన్ని లెక్కగట్టి 99 2004 వాజ్పేయి ప్రభుత్వం అక్కడ ఉండగానే నిర్ణయం తీసుకున్నారు సిపిఎస్ అని.
అంటే ఇప్పుడు రిటైర్ అయ్యే సమయానికి ఆ ఎంప్లాయీ జీతం ఎంత ఉందో దాంట్లో సగం జీవితాంతం పెన్షన్ కింద ఇవ్వాలి ఓపీఎస్ అంటే, అదే కదా ఇప్పుడు.
ఇంకా దాంట్లో చాలా ఉన్నాయి బెనిఫిట్స్. ఏంటంటే ఓపీఎస్లో అదే కాకుండా అంటే పిఎఫ్ డబ్బులు పిఎఫ్ వస్తుంది, ఇది వస్తుంది, ప్లస్ చనిపోతే భార్యకు వస్తుంది, ప్లస్ డిపెండెంట్కి వస్తుంది, ఇవన్నీ ఉంటాయి బెనిఫిట్స్.
అవి వస్తాయి.
దాంతోపాటుగా ఓపీఎస్లో మీకు ఫర్ ఎగ్జాంపుల్ చిట్ట చివరి రోజున రిటైర్ అయ్యే రోజు 50,000 లక్ష రూపాయలు జీతం అనుకోండి, మీకు 50% కింద 50,000 పెన్షన్ రావాలి కదా.
50,000 వచ్చాయి నెల నెల.
దాంట్లో దాని పేరేదో ఉంటుంది, నా భాషలో అమ్ముకోవడం అంటాం.
హ్మ్.
అంటే నా చేతిలో ఉన్న షేర్ని అమ్ముకోవడం, ప్రభుత్వానికి దాన్ని అప్పచెప్తారు.
హుహు. హ్మ్.
ఒక 25% అప్పచెప్పారు అనుకోండి, అంటే నా జీతంలో ఇప్పుడు నాకు పెన్షన్ కింద 50,000 రావాల్సి ఉంటే 50,000లో నేను 15,000 వదిలేసుకుంటానికి సిద్ధపడ్డాను అనుకోండి, 25%.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి రూపాయికి 100 రూపాయలు చొప్పున డబ్బులు ఇస్తుంది ప్రభుత్వం.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళు లంసంగా అమౌంట్ తీసేసుకుంటారు.
హుహు. వచ్చేస్తది. అవును.
ఓ లంసమ్ అమౌంట్ కావాలంటే వస్తుంది.
హ్మ్.
అది సిపిఎస్లో ఉండదు, ఓపీఎస్లో ఉంటుంది.
ఓపీఎస్‌లో ఉంది. అది. హ్మ్.
జీపీఎస్లో మీరు చెప్పినటువంటి 50% ఇచ్చింది జీపీఎస్ కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
జీపీఎస్ కూడా 50% చేశాడు jagan.
హ్మ్. హ్మ్. హ్మ్.
సిపిఎస్లో లేదు అది.
హ్మ్.
సిపిఎస్లో అయితే 20% వస్తుంది మీరు రిటైర్ అయ్యే రోజున అమౌంట్లో.
హ్మ్. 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 హ్మ్.
అది కూడా మీ నెల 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 10,000 10% డబ్బులు కట్టాలి మీరు.
హుహు.
సిపిఎస్ స్టార్ట్ అయినప్పటి నుంచి 2004 నుంచి స్టార్ట్ అయింది, అప్పటి నుంచి 10% కట్ చేసుకుంటారు.
హ్మ్. హుహు.
ఆ 10% ప్రభుత్వం జమేస్తుంది. అది టోటల్గా మీరు రిటైర్ అయిపోయే టైంకి వచ్చేటువంటి దాంట్లో 20% వస్తుంది.
హ్మ్. హ్మ్.
బట్ జీపీఎస్లో 50% పెట్టారు అది.
హుహు. హ్మ్.
అంటే మామూలు పెన్షన్ దానికి వచ్చినట్టే వస్తుంది, కాకపోతే ఇట్లా అమ్ముకోవడానికి లేదు.
హ్మ్. ఓకే.
నెంబర్ 1.
షేర్ అమ్మేసుకుందామంటే కుదరదు. హ్మ్.
రెండోది, ఇతను చనిపోయాక వీళ్ళ భార్యకి రాదు, డిపెండెంట్కి రాదు.
హుహు. హ్మ్. హుహు. హ్మ్.
ఈ రెండు అందులో లేవు జీపీఎస్లో.
హ్మ్. హుహు.
మెయిన్ పెన్షన్ అయితే ఇచ్చారు అందులో కూడా.
హుహు. హ్మ్. హ్మ్.
ఇది అసలు వాస్తవం మనం తెలుసుకుని చేయాల్సింది.
హ్మ్.
రెండోది, ఎందుకు అంత అవుతుంది అంటే భారాలు ప్రభుత్వాలు ఏ పని చేయకుండా కూర్చోబెట్టి, ఇప్పుడు 25-30లో ఉద్యోగాల్లోకి వస్తారు, మ్యాక్సిమం 30, 35, 58 వరకు రిటైర్మెంట్, ఇప్పుడు 60,
హ్మ్. హ్మ్. అవును. అవును. పెంచారు. హ్మ్. 2 ఏళ్ళు.
62 అనుకుంటా. ఇప్పుడు ఒక 30 ఏళ్ళు పనిచేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళ ఆరోగ్యకరమైన ఆహారమే తీసుకుంటారుగా, డబ్బులు బాగానే ఉన్నాయి కాబట్టి.
అవును. అవును. అవును.
ఆరోగ్యకరమైన ఆహారం తీసుకున్నప్పుడు 80-90 దాకా వీళ్ళకి అవకాశం ఉంటుంది, ఏదో తీవ్ర అనారోగ్యాలు లేకపోతే.
హ్మ్.
అంటే ఒక 30 ఏళ్ల పాటు ఈ జీతం ఇంకో 30 ఏళ్ల పాటు అవి భరించాల్సి వస్తుంది.
హ్మ్.
ఎక్కడి నుంచి వస్తాయి? అది ఇక్కడ అసలు సమస్య.
హ్మ్.
దానికి ఒక ఎమికబుల్ సొల్యూషన్ అని అప్పుడు సిపిఎస్ పెట్టారు.
హ్మ్.
ఈ గొడవల తర్వాత ఇక్కడ జీపీఎస్ పెట్టారు. నువ్వు ఓపీఎస్ తేవాలి అంటే భారీ తేడా.
హ్మ్.
ఇప్పటికే హామీలు ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వాలు వర్కౌట్ చేయలేకపోయినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈవెన్ తెలంగాణలో కూడా అదే ఇష్యూ, జస్ట్ హామీలు ఇస్తారు.
హ్మ్.
కాబట్టి అట్లాంటి ఇష్యూస్ అన్నటువంటి దాన్ని ఎంత కెలక్కుండా ఉంటే అంత బెటర్.
అవును.
రెండవది, ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే అసలు తన ఎజెండాతో నడిచే పరిస్థితిలో లేడు.
లేదు. హ్మ్.
ఇంకొకటి, 10 సంవత్సరాల పాటు చంద్రబాబు ఆయన కొడుకునే వారసుడుగాని ఈయన ఒప్పేసుకున్నారు.
హ్మ్.
ఈయనే చెప్తున్నారు 10 ఏళ్ల పాటు, ఏడాది కాదు 2 ఏళ్ళు కాదు, క్రిందసారి 10 ఏళ్ళు వద్దాం అనుకున్నాను నేను, కాబట్టి చివరిలో నేను మిస్ అయిపోయాను అని చెప్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అందువల్లనే jagan వచ్చాడని. అందులో విచిత్రం ఏంటంటే ఈయన యువతలకు వస్తే ఈయనకి 6% ఓట్లు వచ్చింది, వాళ్ళకి 40% ఓట్లు వచ్చినాయి.
హ్మ్. అవును.
ఒకవేళ కనుక తెలుగుదేశానికి 49% ఓట్లు వచ్చి ఈయనకు ఒక 5% ఓట్లు వచ్చి jagan గనక 51 దగ్గర గెలిచి ఉంటే గనక, ఇదే 45 దగ్గర 48 దగ్గర 49 దగ్గర గెలిచి ఉంటే కనుక ఈయన చెప్పేదానికి ఒక అర్థం ఉండేది.
హ్మ్. హ్మ్.
ఇద్దరు కలిపితే 46%, jagan వచ్చింది 51% అక్కడ.
అవును. హ్మ్. హ్మ్.
అయినా నా వల్ల jagan గెలిచాడు అంటున్నాడు ఆయన.
హుహు.
మరి అది ఏ రూట్లో ఉంది అంటే ఒకటి నిజం ఆయన వల్ల.
హ్మ్.
ఎట్లాగా ఆయన తనని నమ్మిన వాళ్ళకి అనుగుణంగా పనిచేయకుండా తెలుగుదేశం పార్టీ కోసం, తెలుగుదేశం ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీల్చడం కోసమే కమ్యూనిస్టులతోనూ బీఎస్పీతో కలిశారని జనం నమ్మారు.
హ్మ్. అవును.
నమ్మబట్టి jagan.
హ్మ్.
అంటే వాళ్ళు బాబుకి వ్యతిరేకంగా ఉన్నారా, అనుకూలంగా ఉన్నారా?
హ్మ్.
ఇప్పుడు వాళ్ళని బలవంతంగా గుంజుకొచ్చి మళ్ళీ తెలుగుదేశానికి జమ చేస్తానంటున్నాడు.
హ్మ్.
వాళ్ళు తెలుగుదేశానికి జమ చేసేటప్పుడైతే నువ్వెందుకు ఇంకా
హ్మ్. హ్మ్.
మధ్యలో బ్రోకర్ అవసరం ఏముంది?
అవును.
డైరెక్ట్గా చంద్రబాబు నేను నమ్మేటప్పుడు నువ్వెందుకు మధ్యలో?
హ్మ్.
పో, నువ్వేమన్నా సాధించి పెడతావు అనుకోవడానికి గత 5 ఏళ్లలో ఉన్నప్పుడు నువ్వే మద్దతుతో ఉంటివి, ఏం సాధించి పెట్టావు జనానికి?
హ్మ్. అవును.
బేసిక్గా ఏమన్నా రుణమాఫీ ఇప్పించావా?
హ్మ్. హ్మ్.
డ్వాక్రా రుణమాఫీ ఇచ్చావా? సంపూర్ణ రుణమాఫీ ఇప్పించావా? ఏ రోజున దానికోసం నిలదీసావా?
హ్మ్.
లేదే. ఇక్కడ ఇష్యూస్ చంద్రబాబు సీరియస్గా లిటిగేషన్లో పడే ప్రతిసారి నువ్వు వచ్చి కేంద్రాన్ని తిడతా, ప్యాకేజీ ఏంటి, లడ్డూలేంటి అని మాట్లాడతా ఈ వ్యతిరేకతను కేంద్రం మీదకు దోసేశారు.
హ్మ్.
వాస్తవంగా భారత రాజకీయ చరిత్రలో ఇంతటి విధేయత ఏ రాజకీయ పార్టీకి దొరకదు.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు అంతటి అదృష్టవంతుడు, పవన్ కళ్యాణ్ అంతటి దురదృష్టవంతుడు, పవన్ కళ్యాణ్ నమ్ముకున్న వాళ్ళు అంతటి దురదృష్టవంతుడు.
అవును. హ్మ్. హ్మ్.
అది ఇక్కడ
ఇదే రేపొద్దున్న ఇబ్బంది అవుదా నిజంగా? ఓకే, జనసేనకి 20 ఇచ్చినా 30 ఇచ్చినా అక్కడైతే తెలుగుదేశం పార్టీ ఓట్ బ్యాంక్ అయితే జనసేనకు రావచ్చు, వాళ్ళు ఎంతమంది గెలుస్తారనేది. కానీ మిగిలిన చోట్ల జనసేన ఓటు ఎంతవరకు టీడీపీకి ట్రాన్స్ఫర్ అవుద్ది ఒక క్లారిటీ లేకపోతే అది మైనస్ అవుదా?
అంటే ప్రాక్టికల్గా ఒకటేనండి, జనసేనని అభిమానించిన వాళ్ళు తెలుగుదేశం మీద ప్రేమతో అభిమానించలేదు, అది ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
jagan మీద ప్రేమతో కూడా అభిమానించట్లేదు.
హ్మ్.
వాళ్ళిద్దరికీ ప్రత్యామ్నాయం అని చేస్తున్నారు.
హ్మ్.
అది ఆయన నిలబెట్టుకుంటే ఓకే, లేదు తెలుగుదేశంతో కలిసి వెళ్ళాలనుకున్నప్పుడు గౌరవప్రదమైన స్థానాలు కనీసం 40 లేకపోతే గౌరవప్రదం కాదు.
హ్మ్. హ్మ్. తమ నాయకుడికి ఎటువంటి ప్రయోజనం దొరకట్లేనప్పుడు ఈ పొత్తులో ఎందుకు టీడీపీకి జనసేన ఓటు ట్రాన్స్ఫర్ అవుతుంది?
పవన్ కళ్యాణ్ కోసం అవ్వాలి.
హ్మ్.
పవన్ చెప్పాడు కాబట్టి విని మూర్ఖంగా ఓట్లేయగలిగితే వస్తాయి, పవన్ చెప్పాడు కాబట్టి అన్నది.
హ్మ్. హ్మ్. ఎటువంటి ప్రయోజనం ఆశించకుండా, ఎటువంటి ప్రయోజనం ఆశించకుండా వేసేయాలా?
అది ఎంతమంది ఉంటారనే చూడాలి. ఇప్పుడు ఆయనకే ఓటేయలేదు క్రిందసారంటే ఈ దఫా ఆయనకేద్దాం అనుకున్నాడు, తెలుగుదేశానికి వెయ్యాలనుకున్నప్పుడు ఇంకేముంది?
హ్మ్. హ్మ్. అంటే ఆల్టర్నేటివ్ లేదు కాబట్టి వేస్తారా?
ఎందుకుంటావు ఆల్టర్నేటివ్?
వైసీపీకి వేయకూడదని వేస్తారా? అంతేనా? వైసీపీకి ఆ ఓటు బ్యాంక్ అటు వెళ్ళకూడదు కాబట్టి టీడీపీకి వెళ్తుందా?
అదే అనేది ఈయన ఆల్టర్నేటివ్ని లేకుండా చేయడం ద్వారా యాంటీ jagan అంతా తెలుగుదేశంకి టర్నింగ్ అన్నటువంటి కాన్సెప్ట్ ఈయన తీసుకెళ్తున్నాడు.
ఈయన టర్న్ చేస్తున్నారు. జన సైనికులకి అయితే ఇంకా క్లారిటీ రావాల్సిన అవసరం అయితే ఉంది.
వాళ్ళు చాలా క్లారిటీతో ఉన్నారు, మనందరికంటే చాలా క్లారిటీతో ఉన్నారు. జన సైనికులు క్లారిటీ లేకపోవడం ఏం లేదు.
టీడీపీని గెలిపించాలనే క్లారిటీయా?
పవన్ కళ్యాణ్ సీఎం గాడు తెలుగుదేశం పార్టీని గెలిపించాలా, ఏదో ఒక మంచి పొజిషన్ ఇస్తారు, దాని ద్వారా ముందు మనం నిదానంగా ఎదిగి ఆ తర్వాతన 2024 తర్వాతన ఇది 29 తర్వాత చంద్రబాబు గారు వల్ల కాదు, అప్పుడు పవన్ కళ్యాణ్ అందుకుంటాడు, అప్పుడు లోకేష్ వల్ల కూడా కాదు, అప్పుడు లోకేష్ మనకి సబ్ పార్టీ అయిపోతారు అనేటువంటిది సైకలాజికల్గా వాళ్ళ కేడర్ని ప్రిపేర్ చేస్తున్న జనసేన ఎంతవరకు నమ్ముతారనేది చూడాలి.
అంటే సర్దుకుపోతారు ఇంకా ఈ ట్రిప్కి అయితే. చూద్దాం ఏం జరుగుతుంది. ఒక రకంగా క్లారిటీతో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారా, జన సైనికులు కూడా ఉన్నారా? తెలుగుదేశం పార్టీ ఈ సభతో జన సైనికులకి జనసేనకి ఇచ్చిన సంకేతం అందరికీ అర్థమైందా? రేపొద్దున నిజంగా హరిరామ జోగయ్య లాంటి వాళ్ళు తమ సైనికులతో తిరగబడితే పరిస్థితి ఏంటనేది కూడా ఒకసారి జనసేన ఆలోచించుకుంటే బెటర్.